అనంతపురం జిల్లా తాడిపత్రి నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మాదిగలకు ఒక పండగ అని చెప్పాలా. పండగలు అట్లాంటి పండగ కాదు, పెద్ద పండగ అని చెప్తున్నాను. గత ఎస్సీ వర్గీకరణ కోసం నుంచి మాదిగలు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ పోరాటంలో మాదిగలు అనంతపురం జిల్లా నుంచి తాడిపత్రి నుంచి ప్రాణత్యాగం చేసిన చరిత్ర తాడిపత్రికి ఉంది. తాడిపత్రి నుంచి అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నల్లబల్ల రవి అనే మాదిగ ప్రాణత్యాగం చేయడం జరిగింది. మరి వారితో పాటు ముదిరాజు మాదిగ, శంకర్ మాదిగ ఇలా తాగి ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడిన వాళ్ళు వాళ్ళందరికీ ముందుగా ముందుగా అందరికీ జై హింద్ తెలియజేస్తున్నాను. అమరులైన వారికి జోహార్ తెలియజేస్తున్నాను. వాళ్ళ ఎస్సీ వర్గీకరణ కోసం మనం ఎంతో పోరాటం చేశాం. మన మాదిగ ముద్దుబిడ్డలు కూడా ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా పోరాటం చేస్తూ ఆంధ్రప్రదేశ్లో మళ్ళా కూడా ఆంధ్రప్రదేశ్ రెండు విభాగాలుగా అయింది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా అయినా కానీ ఉద్యమాలు తగ్గకోకుండా ముప్పై ఏళ్ళు ఒకే అంశం మీద మాదిగలు పోరాటం చేస్తూ చేస్తూనే ఇవాళ సుప్రీంకోర్టులో విజయం సాధించాం. ముందుగా ఈరోజు సుప్రీంకోర్టులో జడ్జిలు అందరూ కూడా ఎస్సీని మాదిగలకు ఇది సమర్థమని సమర్థమని మాదిగల మాట మాదిగలకు ఇది నాకు చేయాల్సిన వాటేనని చెప్పి తీర్పు ఇచ్చిన జడ్జిలు అందరూ కూడా పాదాభివందనం చేస్తున్నాను. మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలో చేసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చడం జరిగింది. తొందరలో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు చొరవ తీసుకొని ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మాదిగలకు ముప్పై ఏళ్ళ తర్వాత విజయం వచ్చిన పెద్ద పండగ. ఈ పండుగలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరి కార్యకర్తలకు, నాయకులకు, మన రాష్ట్ర వ్యాప్తంగా మహిళా నాయకులకు, కార్యకర్తలకు సహకరించిన ఎమ్మార్పీఎస్ శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి అభివాదం చేస్తున్నాను. జై మాదిగ. నా పేరు నా పేరు పిఎం రామంజనేయులు, ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్. మరి అలాగే మా మిత్రులు, మా సీనియర్ లీడర్లు కూడా ముదిరాజ్ మాదిగ, మరి ఆజాద్ మాదిగ, మరి అలాగే దళిత సీనియర్ నాయకులు అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ నాగభూషణ్ గారు, మరి అలాగే కుల్లాయప్ప గారు, ఈ కార్యక్రమంలో మళ్ళా రాజన్న గారు, మన రామ్మోహన్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, మరి అలాగే మా మిత్రుల నాయకుడు అయినటువంటి హిందాపురం నియోజకవర్గ నాయకులు, మళ్ళీ ఇక్కడ ఉన్న పేరు పేరు అందరూ అందరి నాయకులు కూడా నమస్కారం మరొకసారి తెలియజేస్తున్నాను.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.